నేను ఒకటే వీళ్ళకి కూడా చెప్తున్నా, పక్కనుండే వాళ్ళు నిన్న అతిగా తాగేసి వచ్చి పిచ్చి పిచ్చిగా మా వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళకి కూడా రేపు అనే రోజు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు అబ్బా కొడుకులు ఇద్దరు ఉండరు ఊళ్ళో. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. నువ్వు చేసిన అరాచకాలకి ఇంకా సింపతి కూడా రాదు నీకు. ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టే కొంది ఆ కసి ఇంకా పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత మందిని ఈరోజు ఐదేళ్ళలో ఇబ్బంది పెట్టారో అంత కసి జనాల్లో ఇంకా ఉంది.
అన్నా నమస్తే జనార్దన్ అన్నా, మీరు ఏ విధంగా అయితే రేపనే రోజు ఈ ఊర్లో అబ్బా కొడుకు ఇద్దరు ఉండరు అని అన్నారో అదేవిధంగా అబ్బా కొడుకు ఎవరు ఊర్లో లేకుండా పోవడం జరిగింది. అంతేకాకుండా నువ్వు చేసినటువంటి అరాచకాలకి, అన్యాయాలకి ప్రజల్లో చిత్తశుద్ధి, సానుభూతి కూడా ఉండవు, కక్షతో ఉన్నారు ప్రజలు నీ మీద అని అన్నావు. అలాగే ఈయన చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలకి మరి ప్రజలు కక్షతోటి సానుభూతి లేదు, వన్ సైడ్ వన్ సైడ్ వార్లాగా ఈ ఒంగోలు నియోజకవర్గంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మనకు ప్రసాదించే ఓటు అనే ఆయుధాన్ని ఈ ఓటుతోటి, ఓటైతే ఎవరు చూడరు కదా, ఓటుతోటి కక్షతోటి ఓట్లన్నీ మీకేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. ఒక వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు లేదా ఆ వ్యక్తి అగ్రకులానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పుడు లేదా అతను ధనవంతుడైనప్పుడు ప్రజలు అతను ఎదురుపడి మాట్లాడలేక, ప్రశ్నించలేక ఈ ఓటుతోటే అతనికి సరైన బుద్ధి చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ఇక్కడ ఒంగోలు నగరంలో బాలినేని కుమారుడు ప్రణీత్ ఒక పెద్ద బిల్డింగ్, మూడు ఫ్లోర్ల బిల్డింగ్లు తీసుకొని దీనిలో సుమారుగా యాభై అరవై మంది ముక్కుపచ్చలారని పిల్లలను స్వీకరించి నిత్యం వీళ్ళకి మందు, గంజాయి, బిర్యానీలు సప్లై చేస్తూ ఈ ఎక్కడైతే భూ కబ్జాలు చేస్తారో, ఎక్కడైతే తగాదాలు పడతారో, ఎక్కడైతే వీళ్ళ కార్యక్రమాలు జరుగుతాయో ఆ కార్యక్రమాలకు వారిని వాడుకుంటూ ఈ ముక్కుపచ్చలారన్నటువంటి యువకుల సర్వనాశనం చేసిన ఘనత ఈ ప్రణీతిది. దీనికి ఆజ్యం పోస్తున్నటువంటి వ్యక్తి బాలినేని పిఏ కృష్ణారెడ్డి. ఎక్కడైనా ఏం జరిగిందంటే సమాజంలో తల్లిదండ్రి తన పిల్లవాడు పద్దెనిమిది సంవత్సరాలు వయసుకు వచ్చిన తర్వాత దేంట్లో ఒక దాంట్లో స్థిరపడి ప్రశాంతంగా బతుకుతాడు, మాకు ఆశ్రయం కల్పిస్తాడు అని ఆశగా ఎదురు చూస్తారు. కానీ ఇలాంటి ముక్కుపచ్చలాడినటువంటి బిడ్డలను, జీవితాలను ఇలాంటి తల్లిదండ్రులు ఉసిరి తగిలిపోతారని మీరు చెప్పిన విధంగా జరిగిందని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.